Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala.
Arunachalam సాక్షాత్తు ఆ పరమశివుడు కొలువు తీరిన పుణ్యక్షేత్రం. ప్రతి ఒక్కరూ గిరి ప్రదక్షిణ చేసి ఆ శివయ్య ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మేము కూడా ఆ శివయ్య ఆశీస్సుల కోసం అరుణాచలానికి చేరుకున్నాం. హైదరాబాద్ టు తిరువన్నమలై మేము వెళ్ళాలనుకున్న రోజు ట్రైన్ అవైలబుల్గా లేకుండే. చిత్తూరు వెళ్ళినాం. చిత్తూరు టు వేలూరుకి, తర్వాత వేలూరు నుండి తిరువన్నమలైకి రీచ్ అయిపోయినాం. హైదరాబాద్ నుండి పిల్లలతో ఎంతో కష్టపడి అరుణాచలంలో అడుగు పెట్టగానే మనసుకి ప్రశాంతంగా అనిపించింది. ఇంతసేపు పడిన కష్టం మొత్తం మాయమైపోయింది. అరుణాచలానికి అయితే వెళ్ళినాం, కానీ ఎక్కడ ఉండాలో మాకు అస్సలు తెలియదు. బయట రూమ్స్ అవైలబుల్గా ఉంటే వెళ్ళి కనుక్కున్నాం. టూ పర్సన్స్కి టూ థౌజండ్ ఛార్జ్ చేస్తామన్నారు. మాకెందుకో ఎక్కువ అనిపించింది. ఇంకా అక్కడ లోకల్లో ఉండే వాళ్ళని అడిగి తెలుసుకుంటే టెంపుల్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో సేవా మఠం ఉంది. అయితే అక్కడ టూ పర్సన్స్కి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేసి ఒక రూమ్ అయితే ఇస్తున్నారు. కానీ ఎక్స్ట్రా పర్సన్ ఉంటే ఒక పర్సన్కి టూ ఫిఫ్టీ పే చేసి మనం ఉండొచ్చు. అయితే మేము రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈవినింగ్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడం కోసం టెంపుల్కి అయితే వచ్చేసినాం. రాజగోపురం దగ్గర నుండి నెయ్యి దీపం వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం. ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ ఇద్దరు పిల్లలతో ఎలా చేస్తామో అనుకున్నాం. కానీ ఆ శివయ్య ఆశీస్సులుంటే ఎలాగైనా సాధ్యమవుతుంది. ఓం నమః శివాయ. మొదటిగా ఇంద్రలింగాన్ని దర్శించుకున్నాం. మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా రూట్ మ్యాప్స్ కూడా ఉన్నాయి. మనం ఎక్కడి వరకు రీచ్ అయినాం, ఎన్ని లింగాలు దర్శించుకున్నాం అనేది ఆ రూట్ మ్యాప్లో క్లియర్గా చూసుకోవచ్చు. తర్వాత అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, చివరిలో ఈశాన్యలింగం. ఇలా ఈ ఎనిమిది లింగాలను దర్శించుకుని మా గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకున్నాము. మనము ఈ గిరి ప్రదక్షిణ చేస్తుంటే మధ్యలో చిన్న చిన్న టెంపుల్స్ కూడా వస్తూ ఉంటాయి. మీకు కావాలనుకుంటే అవి కూడా దర్శించుకొని మీరు గిరి ప్రదక్షిణ చేయొచ్చు. మేమైతే డైరెక్ట్గా లింగాలనే దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. అంత బాగానే ఉంది, కానీ మేము గిరి ప్రదక్షిణ చేయడం కొంచెం లేట్ నైట్ అవ్వడం వల్ల టెంపుల్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. అందుకే నేను ఇంకా మీకు క్లారిటీగా చూపించలేకపోయినా. మీరు ఒకవేళ గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటే నైన్ లోపలే కంప్లీట్ అయ్యేలాగా చూసుకోండి. అప్పుడైతే మీరు అన్ని టెంపుల్స్ని దర్శించుకోవచ్చు. మీరు అరుణాచలానికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా రమణ మహర్షి ఆశ్రమాన్ని దర్శించుకోండి. పీస్ఫుల్గా ఉండాలనుకునే వాళ్ళు, మెడిటేషన్ చేసుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేస్ ఈ రమణ మహర్షి ఆశ్రమం. ఈ ఆశ్రమం టైమింగ్స్ వచ్చేసి morning eight to evening seven to eight వరకు ఓపెన్ ఉంటుంది.
నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే arunachalamలో మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఫారినర్స్ కూడా అంతే మంది ఉన్నారు. అంతమంది ఫారినర్స్ని చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ దేవుళ్ళని దర్శించుకోవడం అనేది. యాక్చువల్గా నేను ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మధ్యలో మోక్ష మార్గం కూడా వస్తుంది. దీన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే దీంట్లో నుంచి ఈజీగా వచ్చేస్తారంటారు. ఇప్పటి వరకు ఎవ్వరు స్టక్ అవ్వలేదంట. ఇలా ఈ మోక్ష మార్గం నుంచి వస్తే మోక్షం దొరుకుతుంది అంటారు. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్న టైంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మధ్యలో చాలా చోట్ల అన్నదానాలు చేస్తూనే ఉన్నారు. మాకంత నైట్ అయినా కూడా చాలా వరకు అన్నదానాలు చేస్తూనే ఉన్నారు. మనమైతే హ్యాపీగా తింటూనే గిరి ప్రదక్షిణ చేయొచ్చు. ఇంకా మేమైతే గిరి ప్రదక్షిణ ట్వెల్వ్ ఓ క్లాక్కి కంప్లీట్ చేసినాం. డాలీ ఇంకా ఫ్రెండ్స్ ఇద్దరు పడుకున్నారు. ఇంకా మార్నింగ్ లేచి దర్శనానికి వెళ్ళాలి.
Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachala Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachala Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachala.
ఇంకా నిన్నైతే గిరి ప్రదక్షిణ చేసినాం. ఈరోజు మార్నింగ్ టెంపుల్కి దర్శనానికి అయితే వచ్చినాం. టెంపుల్ లోపలికి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా బయటికి వచ్చి అలా కోనేరు పక్కన నడుస్తూ వెళ్తుంటే పక్కనే అన్నదానం కూడా చేస్తున్నారు. ఈ అన్న సత్రంలో మార్నింగ్ నుంచి నైట్ వరకు భోజనాలు పెడుతూనే ఉంటారు. ఇంకా మేము తినేసి బయలుదేరాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.